అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు సంతోష్. మా కంపెనీ వచ్చేసి ఐశ్వర్య ఫుడ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. రాజమండ్రి బేస్గా గత ఇరవై సంవత్సరాలుగా మనము ఒక బ్రాండెడ్ రైస్తోని మనం సేవలు అందిస్తున్నాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పూర్తిగా స్ప్రెడ్ అవుతూ వస్తున్నాము. ముఖ్యంగా ఆ, ఈరోజు అనంతపూర్లో సరితా మార్కెటింగ్ వారు మన ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా ఇక్కడ అపాయింట్ అవ్వడం జరిగిందండి. అనంతపూర్ ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మా ప్రోడక్ట్స్ ఒకసారి వచ్చి చూసి మీరు వాడి చూడండి. మన దగ్గర వచ్చేసి కంపెనీలో ముఖ్యమైన ప్రోడక్ట్ వచ్చేసి ఐశ్వర్య దంపుడు బియ్యం. ఈ దంపుడు బియ్యం అనే కాన్సెప్ట్ మన తాతలు ముత్తాతలు అందరూ ఒకప్పుడు వాడిందండి. దీనిలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, దంపుడు బియ్యంలో ఆ, మనకు వచ్చేసి హైయెస్ట్ ఫైబర్ ఉంటుందండి. మనిషికి ఎంతైతే అవసరమో ఆ ఫైబర్ కంటెంట్ రైస్ ద్వారా కూడా అందించడం జరుగుతుంది. అలాగే ప్రోటీన్ ఉంటుందండి. అలాగే వైటమిన్ బిలో కూడా ఉంటుందండి. దీనివల్ల జరిగే ఉపయోగం ఏంటంటే, మన డయాబెటీస్ కంట్రోల్కి డెఫినెట్గా దోహదపడుతుందండి, సహకరిస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ కంట్రోల్ కూడా ఇది సహకరిస్తుందండి. మామూలు రెగ్యులర్ రైస్ నుండి ఈ రైస్కి అప్గ్రేడ్ అవ్వడం వల్ల ఎన్నో విధాలుగా ఆరోగ్యవంతమైన ఆ, లాభదాయకమైనటువంటి విషయాలు ఈ- ఈ రైస్లో ఉన్నాయండి. ఆ, ముఖ్యంగా ఇది చాలా తక్కువ ధరలో, సరసమైన ధరలో మనము అందరికీ ప్రజలకు అందాలని, ఒక మంచి ఆరోగ్యవంతమైన ప్రోడక్ట్ మన మార్కెట్లో అందించాలనే ఉద్దేశంతో ఐశ్వర్య గ్రూప్ ఆ, నుండి మనం ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్ ఒకసారి వాడి చూడండి, డెఫినెట్గా మీరే ఆ తేడా చూస్తారు. అలాగే ప్రతి మనిషి మనం కరోనా తర్వాత ఆరోగ్యం గురించి ఆ- ఆలోచిస్తూ ఆలోచిస్తూ ప్రతి వస్తువులో ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నాం. మనము ఒక రైస్ విషయంలో మాత్రం తెల్లగా ఉందా, సన్నగా ఉందా అని మాత్రమే చూస్తున్నాం. మనం రైస్లో చూడాల్సింది ఎంతవరకు మనకు ఆరోగ్యానికి అది దోహదపడుతుంది అనే విషయాన్ని కూడా మనం చూడాలి. ఎందుకంటే ప్రతి మనిషి ఆయిల్లో ఆరోగ్యం చూస్తాము, మనం తినే సాల్ట్లో ఆరోగ్యం చూస్తాము, మనం తాగే వాటర్లో ఆరోగ్యం చూస్తాము, ప్రతి వస్తువులో ఆరోగ్యం చూస్తాం. ఇప్పటివరకు రైస్లో ఆరోగ్యం గురించి మాట్లాడిన ప్రథమ కంపెనీ అనుకుంటానండి మేము. సో ఈ దిశగా మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఒక్కసారి ఐశ్వర్య దంపుడు బియ్యాన్ని వాడండి. వాడి మీరే తేడా చూడండి. వాడిన తర్వాతనే నమ్మండి, అలాగే కంటిన్యూ చేయండి. So thank you very much ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురంలో సరిత మార్కెట్ అనే ఆ, ఏజెన్సీ వారు ఐశ్వర్య బియ్యం అనే ఒక ప్రోడక్ట్ని అనంతపూర్లో లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఐశ్వర్య కంపెనీ అనేది మెయిన్గా మంచి రైస్ క్వాలిటీ, దాంట్లో దాంట్లో ముఖ్యంగా దంపుడు బియ్యం, మెయిన్ దంపుడు బియ్యాన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తూ, ఆ దంపుడు బియ్యం అనేది ఒకప్పుడు పాలిష్డ్ బియ్యం వచ్చిన తర్వాత దంపుడు బియ్యానికి చాలా ఈ వాల్యూ తగ్గించినట్టు చూసాము. దానివల్ల చాలా నష్టపోయాము. ఎందుకంటే డయాబెటీస్ రావడము, ఆ, కొలెస్ట్రాల్ పెరగడం, ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో జరిగాయి అనమాట. అందువల్ల మళ్ళీ ఇప్పుడు దంపుడు బియ్యం అనేది లేటెస్ట్ ట్రెండ్ అవుతుంది. సో అట్లాంటి దంపుడు బియ్యాన్ని మంచి క్వాలిటీతో మన ఐశ్వర్య కంపెనీ వారు సప్లై చేస్తున్నారు. దాన్ని అనంతపురంలో సరిత మార్కెట్ వారు సేల్స్ కనిపెట్టారు. సో అందరూ ఇక్కడ రెండు కేజీల packet, K G packet, five K Gs packet, twenty five K Gs packet అన్నీ ఉంటాయి. ఎవరైనా వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు. దాంతోపాటు సోనా మసూరా, బీపీటీ మూడు రకాలు, ప్లస్ అక్షయ బియ్యం, ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఇడ్లీ రవ్వ, దోశ రవ్వ ఇట్లాంటివన్నీ కూడా ప్రీ ప్యాక్డ్ ఫుడ్స్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఆ, మన అదృష్టం కొద్దీ ఇక్కడ సరిత మార్కెట్ వారు మనకు అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఇంత హెల్తీ ఫుడ్ని మనందరం కూడా ఎంకరేజ్ చేస్తూ వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇట్లు మీ అబ్బా టీవీ హరిప్రసాద్. Thank you.